మకర రాశి జాతకుల గురించి ఎవ్వరికీ తెలియని ఐదు ముఖ్యమైన విషయాలు ఇవి. మకర రాశి జాతకులకు జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అట్లా ఇట్లా కాదండి, చిన్ననాటి సంగతులు కూడా చెప్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా బుక్లో రాసుకుంటారు అనే విషయాలు కూడా వీరు నోటితోనే చెప్పేస్తూ ఉంటారు. అంతటి జ్ఞాపక శక్తి ఉంటుంది. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకనే కార్య సాధన చేస్తారు. ఒకవేళ ఈ పని నా వల్ల కాదు అనే సందేహం వీరికి అస్సలు ఉండదు. అలాగే ఈ రాశి జాతకులు ఏదైనా కాదు అనుకున్న పని ఉంటే ముందుగా అదే పూర్తి చేయడానికి ఆసక్తి చూపిస్తారు. అయితే ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. మనస్సు ఒకచోట, మనిషి ఒకచోట, ఇలా అస్సలు నచ్చదు. ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలు ఎవ్వరికీ తెలియనివ్వరు. వీరికి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలు ఎవ్వరికీ తెలియనివ్వరు. వీరికి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని అవకాశాలు వస్తున్నాయో ఏ విషయాన్ని ఎవ్వరికీ చెప్పరు. అయితే ఎప్పుడూ హుందాగా ఉండాలని ఆలోచిస్తారు. సున్నిత స్వభావం ఉంటుంది. పైకి గంభీరంగా కనిపించినా చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. కొన్ని సమయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఈ సమయంలోనే ఎదుటివారు వీరిని గందరగోళంలో పడేస్తారు. ఇలా ఊగిసలాడుతూ కొన్నిసార్లు కష్టాలు కొని తెచ్చుకుంటారు. కొన్నిసార్లు సమస్యల్లో ఇలాగే చిక్కుకుంటారు. ఈ రాశిలోని కొంతమంది చాలా వరకు కూడాను మంచిగా మానవత్వంతో ఆలోచిస్తారు, ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని అమితంగా ప్రేమిస్తారు. ఈ రాశి జాతకుల గురించి, వీరి లక్షణాల గురించి తెలుసుకున్నాం కదండి. వీరికి ఏ విధమైన సమస్యలు ఉన్నా, ఏ విధమైన జాతక సందేహాలున్నా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యల పరిష్కారం సత్వరమే పొందుకోండి.